స్వామి ఓ స్వామి నా బాధ విందువా, నిరుపేదవాడి బాధ విని నవ్వుకుందువా, ఆకలితో అన్నమాట ఆలకింతువా, ఆకలితో అన్నమాట ఆలకింతువా, ఏ ఉపయోగము లేని నన్ను కరుణింతువా. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. మూటగట్టి ముడుపులేమి ఇవ్వలేనుగా, నీ పేరు పెట్టి నిన్ను నేను పిలువలేనుగా, నీ గుడి ముందర గురుతుగా ఉండిపోనుగా, గుడి ముందర గురుతుగా ఉండిపోనుగా, ఈ శబరి వచ్చి నిన్ను నే పిలువలేనుగా. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. చలువరాతి బండనైన కాకపోతినే, నా ఆశ తీరాలయాన లేకపోతినే, అందరాని కొమ్మ మీద ఆకునైతినే, అందరాని కొమ్మ మీద ఆకునైతినే, బండరాతి భూమి మీద పైరునైతినే. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. కొమ్మ మీది కోయిలల్లె పాడలేనుగా, పూదండనై నీ గుండెను తాకలేనుగా, కొమ్మ మీది కోయిలల్లె పాడలేనుగా, పూదండనై నీ గుండెను తాకలేనుగా, గంగనై నీ పాదము కడుగలేనుగా, గంగనై నీ పాదము కడుగలేనుగా, నీ గుడి ముందర గంటనై మ్రోగలేనుగా. స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామి ఓ స్వామి నా బాధ విందువా, నిరుపేదవాడి బాధ విని నవ్వుకుందువా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.